వైసీపీలో కార్పొరేటర్గా కొనసాగుతూ తాజాగా నాగెళ్ల మనోహర్ ఆధ్వర్యంలో జనసేనలో చేరిన డెబ్బై నాలుగో వార్డ్ కార్పొరేటర్ తిప్పాల వంశీరెడ్డి తీరుపై ఆయన తండ్రి మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు కార్పొరేటర్ ఈ రోజున మరి నాగెళ్ల మనోహర్ ద్వారా జనసేనాల్లో జాయిన్ అవ్వడం అది రిలీజ్ అగడం కూడా మనం చూసాం దీని ముందు కూడా ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్యేని ఎమ్మెల్యే టౌన్లో కలవడం ధరిమిలా అక్కడ నేను జనసేనలో జాయిన్ అవుతాను రామకృష్ణ గారి ద్వారా అండవు ఇవన్నీ కూడా తెలిసిన తర్వాత ముందు కూడా తప్పుడు పని చేయద్దు బాబు నేను బ్రతుకున్నంతకాలం నా బంధువుల ప్రాణం ఉన్నంతకాలం రెండో పార్టీకి మీరు అవ్వడం కానీ మీ ఇద్దరం అందాము విడిపోవడం కానీ మంచిది కాదని శుక్రవారం నాడు మా ఆవిడ అన్నది మీ రోజు అలా మాట్లాడకండి శుక్రవారం నాడు అది ఇంటికి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మార్కు నేను బ్రతుకున్నంత వరకు కలిసి కట్టుగా ఉండాలా వైఎస్ఆర్ పార్టీ ఉండాలా అని చెప్పాను కానీ నా మాటని లెక్క చేయకుండా నాకు అర్జెంటైన పని ఉందని చెప్పి ఆ రోజునే టల్లో తెలుగుదేశం ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరాని కలవడం జరిగింది ధరరా కూడా నేను ఆయనతో మాట్లాడడం జరిగింది నేను ఎక్కడికి వెళ్ళిపోను నేను ఓటింగ్లో పాల్గొని నేను ఎవరికి కూడా ఏ పార్టీకి సపోర్ట్ చేయదు ఇంట్లో ఉండిపోతాను అని చెప్పిన వ్యక్తి అలాంటి సందర్భంలో కొడుకు కథ నిజమే చెప్తుందని నమ్మం నన్ను మరి రామకృష్ణ రెడ్డి గారు అయితే అడిగారు నాగిరెడ్డి గారు అప్పటికప్పుడు తీసుకుని నిర్ణయం అని మేము అనుకోవట్లేదు ముందుగానే ఏదో ప్లాన్ చేసుకున్నట్టున్నాడు మీ నోట్స్లో లేకపోవచ్చు కానీ అన్నారు సార్ కన్నబిడ్డల్లో నమ్ముకుంట ఉండలేము కదా నేను అడిగాను ఎక్కడికి వెళ్ళను ఇంట్లోనే ఉంటాను అన్నాడు ఇంట్లోనే వెళ్తున్నాడు అయినా మరి రకమైన సడన్ నిర్ణయం తీసుకున్నాడు తీసుకున్న తర్వాత నేను చిన్నగలిగింది కూడా ఏమంటు చెప్పండి ఇవాళ చిన్న పిల్లలు ఏమి కాదు కొట్టి తిట్టి ఇంట్లో బండిస్తూ ఉండిపోయినందుకు ఆవి తాగిన పిల్లలు ఏం కాదు మీకు చెప్పడం జరిగింది మా ప్రయత్నాలు లాస్ట్ మినిట్ వరకు చేస్తామని చెప్పి మిన్నటి వరకు ప్రేట్ పెట్టమని చాలామంది పెద్దలు వైస్ ఛాన్సలర్ లాటోలు రిటైర్ అయిన ప్రొఫెసర్ లాటోలు చెప్పినప్పటికీ మా పేద చెప్పినప్పటికీ చూద్దాం లాస్ట్ మినిట్ వరకు నేను ఎలా అన్నాడు కదా ప్రెస్ మీద పెడితే నేను ఎల్లక ముందు ప్రెస్ మీట్ పెట్టి మా నాన్న మాట్లాడాడు అందుకే నేను వెళ్ళిపోయానని ఆ అపవాదుగా నేస్తాడేమో అని నేను అడదాకా వేపుగా ఉన్నాం మరి అది ధరమశీ గారు కానీ ఇటు గురుమతి రెడ్డి కానీ ఇటు కానీ మా దేవాలన్న కొడుకు రెండో కూడా ప్రసం కానీ మా అబ్బాయి దేవనగాన్ని అందరం కూడా వెళ్ళి ఎన్నిసార్లు బతి మామిలో మార్పు అయితే రాలేదు అందరినీ కూడా తిట్టడం మొదలుపెట్టాడు ఇంకా తిట్ట పురాణం వినలేక సరిలో ఇంకెలగ మాటేటట్టు వేయడానికి వదిలేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు మా కుటుంబానికి చేసిన సేవకి అంటే ఇచ్చిన గౌరవానికి మాకు ఇచ్చిన అవకాశానికి మేము ఆయనకి రుణపడి ఉన్నాం కానీ ఇవాళ మేము జగన్ గారి ముఖం చూడలేక నేను ఆయన ఆయన దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి నా కొడుకుల జరగడం నాకు చాలా దురదృష్టకరం అని కూడా చెప్తున్నాను చాలామంది వెళ్ళిపోతున్నారు కదా అన్నారు అందరూ వైఎస్ఆర్ పార్టీ కలెక్టరేట్కి వెళ్ళిపోయింది నువ్వు వెళ్ళకూడదు ఎంతమంది వెళ్ళిపోయారో ఎంతమంది ఉన్నారో నాకు అనవసరం నా కొడుకుగా నువ్వు వెళ్ళకూడదు అని ఎన్ని చెప్పినప్పటికీ వినిపించుకోలేదు మరి ఇనిపించుకోలేనప్పుడు కొట్టి పెట్టి చెప్పినందుకు నా వయసు కూడా ఇంచు నుంచి డెబ్బై ఐదు వేలు వచ్చింది కనుక ఇంక ఈ పరిస్థితుల్లో వాళ్ళు కొట్టి వాళ్ళ దగ్గర జీవారి తిని లేక వాళ్ళ కొట్టించుకునే పరిస్థితి కాదు కనుక మరి ఇంకెంతకాల చేయలేక జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన ఆ రు ఆ రుణ తీర్చలేపనం అతనికి రుణపడి ఉన్నాము లాయిల్టీగా ఉండాలా క్రెడిబిలిటీగా ఉండాలని ఎంత చెప్పినా శంకుడు ముందు శంకు మీదనట్టుగానే నా విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోలేదు ఈవేళ ఈ పరిస్థితి వచ్చి ప్రసలో వాడి గురించి నా కొడుకు గురించి నేను మాట్లాడుకునే పరిస్థితి వస్తానని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు కానీ అతని క్యారెక్టర్ అనేది బాగా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు అలాగే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి కూడా తెలుసు తండ్రి మీద తిరగబడతాడు తండ్రి మాట ఉండాలి అలాంటి పరిస్థితుల్లో మరి రోజున ఈ పరిస్థితులు ఇలాగొచ్చాయి ఏదైనా మేము జగన్ గారికి రుణపడి ఉన్నాం ఇంకా నాకు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా పవన్ కళ్యాణ్ మీద గెలుస్తానే గెలని కూడా ఆలోచించుకుంటా నాకు అవకాశం ఇచ్చాడు అతని నేను గెలిపించుకున్నాడు లోకల్ హీరో రియల్ హీరో నాటో రియల్ హీరో అని చెప్పి వచ్చినప్పుడల్లా భీష్మాచార్యాన్ని సంబోధిస్తూ కొడుకలు బాగున్నారు అని అడుగుతూ ఉండే అలాంటి మరి వ్యక్తి మక్కులు చోడు